అందరికీ నమస్కారము. నేను మీ మల్లేశ్వర్ని. ఈరోజు అమ్మమ్మ మనవడికి బంగారపు కోడి కథ చెప్తోంది. అనగనగా ఒక ఊరిలో ఒక రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. ఒక రోజున రామయ్య అడవికి వెళితే ఒక విచిత్రమైన కోడి కనిపించింది. రోజుకు ఒక బంగారు గుడ్డు పెడుతుంది. ఆ కోడిని తెచ్చుకుని రోజుకు ఒక బంగారు గుడ్డుతో సుఖంగా ఉంటూ ఉన్నాడు. కానీ రామయ్యకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. రోజు బంగారు గుడ్డు కాదు, దీన్ని పొట్టకొస్తే అంతా బంగారమే ఉంటుంది అనుకున్నాడు. అలాగే చేశాడు. పొట్టకోసి చూస్తే ఏమీ లేదు. అప్పుడు రామయ్య ఆ కోడిని అలాగే చూస్తూ నిర్ఘాంతపోయాడు. దుఃఖం వచ్చింది. కానీ రామయ్య మళ్ళీ పేదవాడైపోయాడు. చూసావా కన్నా, దురాశ అనేది దుఃఖానికి చేటు. మనకు ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి నాన్న. తెలుసుకున్నావా? కథ బాగుందా?